రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ వర్షాలు అనేటివి కంటిన్యూగా కురుస్తున్నాయండి. వర్షాలు అనేటివి ఎక్కువగా ఉండడం వలన ఈ పత్తి సాగులలో చూసుకున్నట్లయితే ఆకులు మొత్తం కూడా ఎల్లో రంగులోకి మారి ఆకులు మొత్తం కూడా పండాకు తెగుల్లాగా మారి అవి మొత్తం కూడా రాలిపోతూ ఉన్నాయి. అంతేకాదండి, ఆకులపైన చూసుకున్నట్లయితే నల్లటి మచ్చలు అనేటివి ఏర్పడి ఆ ఆకులు మొత్తం కూడా ఎండిపోయి రాలిపోతూ ఉన్నాయి. మరి ఇలా ఎందుకు అవుతున్నాయి, వీటి యొక్క నివారణ కోసం వచ్చేసి మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అలాగే మనము వచ్చేసి ఎలాంటి మందులు ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. అయితే ఈ మబ్బులతో కూడిన ఈ వర్షాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ భూమిలో ఉన్నటువంటి ఈ పోషకాలను ఈ మొక్కలు అనేవి మొత్తమే గ్రహించుకోలేవండి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ మొక్కలలో ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి అనేది మొత్తమే తగ్గిపోతుంది. అయితే ఇక్కడ వచ్చేసి పత్తి సాగులలో చూసుకున్నట్లయితే ఈ పండాకు తెగులు అనేది రెండు విధాలుగా వస్తూ ఉంటుంది. ఒకటి వచ్చేసేమో పోషకాల లోపము, రెండవది వచ్చేసేమో ఫంగస్ అండి. అంటే ఈ వర్షాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆకులలో ఉన్నటువంటి ఈ క్లోరోఫిల్ ఉత్పత్తి అనేది మొత్తమే తగ్గిపోతుంది కాబట్టి, అలాగే ఈ ఫంగస్ యొక్క ఈ సిమ్టమ్స్ కనుక మనము గమనించినట్లయితే ఆకుల పైన ఈ మచ్చలు అనేటివి ఏర్పడి క్రమేపీ ఆ మచ్చలు అనేటివి ఒకదానితో మరొకటి మొత్తం కూడా కలిసిపోయి ఆకులు మొత్తం కూడా ఎల్లో రంగులోకి మారిపోయి ఆకులు మొత్తం కూడా రాలిపోతూ ఉంటాయండి. అయితే ఈ మబ్బులతో కూడిన ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా ఉన్నప్పుడు మనకు బ్యాక్టీరియా ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. అంటే నల్లటి మచ్చలు అనేటివి ఏర్పడి క్రమేపీ ఆ మచ్చలు అనేటివి ఒకదానితో మరొకటి మొత్తం కూడా కలిసిపోయి ఆకులు మొత్తం కూడా నలుపు రంగులోకి మారి అవి కూడా మొత్తం కూడా ఎండిపోతూ ఉంటాయండి. కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి మన యొక్క ఈ పత్తి సాగులో కనుక కనిపించినట్లయితే వెంటనే వచ్చేసి మనము కొన్ని రకాల యజమాన్య పద్ధతులు మనం పాటించవలసి ఉంటుంది. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి మనము ఈ ఫంగస్ మరియు ఈ బ్యాక్టీరియాకు సంబంధించిన మందులను మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి సమస్యలు అనేటివి మా యొక్క ఈ పత్తి సాగులో కూడా వచ్చాయండి. వచ్చినప్పుడు నేను ఈ మందును స్ప్రే చేశాను. నాకైతే మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇది కనుక మనం చూసుకున్నట్లయితే హిల్లో ఫుడ్ వాళ్ళది వాలెక్స్ట్రా అండి. ఇందులో వచ్చేసి ఎక్సకోనజోల్ 5% మరియు వ్యాలిడామైసిన్ 2.5% ఎస్సీ రూపంలో ఇందులో ఉంటుందండి. ఎస్సీ అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అని అర్థం అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 250 ml చొప్పున మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులలో వస్తున్నటువంటి ఫంగస్ మరియు ఈ బ్యాక్టీరియా సైన్ని మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అంటే ఇందులోనే వచ్చేసి రెండు రకాల మందులు అనేటివి ఉంటాయి. ఇది డ్యూయల్ మోడ్ యాక్షన్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ వచ్చేసి ఎక్సకోనజోల్ మరియు ఈ వాలిడామైసిన్ అనేది మనకు మార్కెట్లో రకరకాల బ్రాండ్స్ నేమ్స్తో మనకు అందుబాటులో ఉందండి. అంటే ఇక్కడ వచ్చేసి ఈ మందు మీరు వచ్చి ఏ బ్రాండ్స్లో ఉన్నా దాన్ని వచ్చేసి మీరు తీసుకొచ్చుకొని మీరు స్ప్రే చేసుకోండి. 100కు 100% మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అయితే ఇక్కడ వచ్చేసి దీంతో పాటే వచ్చేసి మనము ఫార్ములా నెంబర్ 6 కానీ ఫార్ములా నెంబర్ 4 కానీ, లేదు అంటే ఈ వాటర్ సాలబుల్ ఫెర్టిలైజర్స్ అయినటువంటి 3-19 కానీ 13-0-45 కానీ అలాంటి వాటిని కూడా మనము ఈ మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మొక్కలకు కూడా మనము ఈ న్యూట్రియంట్స్ అందించుకొని ఈ మొక్కలు కూడా వెంటనే రికవర్ అవ్వడానికి కూడా అవి ఉపయోగపడతాయండి. అయితే ఇందులోనే వచ్చేసి మనము ఈ ప్లాంటోమైసిన్ అంటే ఇక్కడ సారీ అండి, ఒకవేళ ఇది కనుక మీకు అందుబాటులో కనుక లేకపోతే మీరు వచ్చేసి ప్లాంటోమైసిన్ మరియు అలాగే బ్లూ కాపర్ ఈ రెండింటి కాంబినేషన్లో కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఈ బ్లూ కాపర్ అంటే ఇందులో వచ్చేసి కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 500 గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటే వచ్చేసి ప్లాంటోమైసిన్ అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 100 గ్రాముల చొప్పున మనం తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులలో వస్తున్నటువంటి ఈ ఫంగస్ మరియు ఈ బ్యాక్టీరియా సైట్స్ మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి మనము వీటితో పాటే మనము వచ్చేసి ఈ నైట్రోబెంజిన్ కూడా మనం మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఎందుకని అంటే ఈ మబ్బులతో కూడిన ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పూత అనేది మొత్తం కూడా రాలిపోతుంది కాబట్టి మనము ఇందులోనే వచ్చేసి ఈ నైట్రోబెంజిన్ కూడా మనము మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మళ్ళీ ఆ పూత రావడానికి కూడా ఇవి ఉపయోగపడతాయండి. అలాగే వీటిని స్ప్రే చేసిన వెంటనే వచ్చేసి మనము యూరియా కనుక వేసుకున్నట్లయితే మనకు మెత్తటి ఎగురు రావడానికి ఆ యూరియా అనేది ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు ఎలాగో మొత్తం కూడా ఈ పండాకు తెగులు ఇలా ఉన్నాయి కాబట్టి మనము కింద వచ్చేసి యూరియా కనుక వేసుకున్నట్లయితే మనకు వచ్చే ఇగురు అనేది మంచి మెత్తగా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. కాబట్టి రైతన్నలు మీ యొక్క మీ పత్తి సాగులలో ఇలాంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే ఈ వీడియోలో చెప్పిన యాజమాన్య పద్ధతులు పాటించండి. మీకు 100కు 100% మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు ఈ పత్తికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.